ప్రశస్తమైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుని వాక్యంలో నుంచి కొంత అమూల్యమైన విషయాల గురించి మనము ధ్యానం చేసుకుందాం. దేవుని కొరకు ఎదురు చూచువారు అనే అంశం గురించి ఈ రోజున మనము వాక్యంలో నుంచి అనేకమైన సత్యాలని తెలుసుకుందాం. ఎదురు చూడటం అంటే చాలా మందికి చాలా విసుగు, కష్టం, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. కొంతమంది మాత్రం ఎదురు చూడడం అంటే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు. చిన్నపిల్లలైతే వారు ఎప్పుడు కూడా బహుమతుల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఎవరు వస్తారు ఇంటికి చుట్టాలు, లేకపోతే స్కూల్లో ఏం బహుమతులు ఇస్తారు, sunday స్కూల్లో ఏం బహుమతులు ఇస్తారు, లేకపోతే నేను ఎటువంటి బహుమతుల్ని అడగాలి అంటూ ఎప్పుడు కూడా వారు బహుమతుల కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. మరి యవనస్తులైతే వారి జీవిత భాగస్వాముల గురించి ఎదురు చూస్తూ ఉంటారు. వారి జీవితంలో ఏవేవో కలలు కంటారు, వాటన్నిటిని సాధించుకోవటం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మరి తల్లిదండ్రులు వేటి కోసం ఎదురు చూస్తారు? వారి పిల్లలు మంచి భవిష్యత్తును కలిగి ఉండాలని, ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబడాలని, ప్రయోజకులు కావాలని, వారి ద్వారా వారు సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. మరి ముసలివారు వేటి కోసం ఎదురు చూస్తారు? ఇక ఈ కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా లేకుండా ఆఖరి గడియలలో సంతోషంగా ఉండాలి, ఎటువంటి కరువు, బాధలు, ఇబ్బందులు లేకుండా మా జీవితం సాఫీగా కొనసాగిపోవాలని వారు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే క్రీస్తుని కలిగి ఉన్నటువంటి దేవుని పిల్లలు, క్రైస్తవులు అనబడిన వారు దేని నిమిత్తం ఎదురు చూడాలి? అసలు దేవుని కోసం ఎదురు చూసేవారు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండాలి? భక్తులు అనేక మంది మనకు మాదిరిని ఉంచారు. బైబిల్ గ్రంథము మనకు ఒక మంచి ప్రామాణిక గ్రంథం. దానిని బట్టి మనం ఏ విధంగా జీవించాలి, విశ్వాస జీవితంలో ఎలా ముందుకు కొనసాగాలి, మన జీవితంలో మనం వేటిని కలిగి ఉండాలి, వేటిని కలిగి ఉండకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, అనేకమైనటువంటి విషయాలని చాలా క్షుణ్ణముగా దేవుడు తన భక్తుల జీవితాల ద్వారా మనకు రాయిస్తూ వచ్చారు. దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి అనేక మంది భక్తుల జీవితాలు మనకు ఆదర్శంగాను మాదిరికరంగాను ఉంటూ ఉన్నాయి. అయితే దేవుని గ్రంథంలో నుంచి దేవుని కోసం ఎదురు చూసిన వారు ఏ విధంగా జీవించారు, వారి జీవితంలో అమూల్యమైన విషయాలను మనం కూడా ఈ రోజున తెలుసుకొని ఆ విధంగా జీవించడానికి సిద్ధపడదాం, ప్రయాసపడదాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే అబ్రహామును మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే అబ్రహామును గురించి దేవుడు చెప్తున్నాడు, అతడు విధేయుడు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు విధేయుడు అయ్యాడు అంటే దేవుడు ఆయనకు ఏమైతే ఆజ్ఞాపించాడో వాటిని తూచా తప్పకుండా జరిగించాడు అబ్రహాము. మొట్టమొదటిగా అబ్రహామును పిలిచినప్పుడు దేవుడు చెప్పాడు కదా, నీవు నీ ఇంటిని, నీ యొక్క తల్లిదండ్రులను, సమస్తమును, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ విడిచిపెట్టి నేను నీకు చూపించబో దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానం చేశాడు. కానీ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవాలి ఏమి కూడా దేవుడు ముందుగా చెప్పలేదు. అయినప్పటికీ కూడా అబ్రహాము దేవుని మాటకు విధేయుడై తన సమస్తమును విడిచిపెట్టి దేవుడు ఏ దేశానికైతే చూపిస్తాడో అని ఆశతో ఆ దేశానికి బయలుదేరాడు. అంతేకాదు, ఆ వృద్ధాప్య సమయంలో దేవుడు అబ్రహాముకు ఒక కుమారుణ్ణి, వాగ్దాన పుత్రుణ్ణి ఇచ్చాడు. ఆయన ఇస్సాకు. ఆ ఇస్సాకును కూడా ఒక రోజున బలి ఇవ్వమని దేవుడు అడిగినప్పుడు ఆయన ఆ మాటకు కూడా విధేయుడై చిత్తం ప్రభువా అన్నాడు. తన ప్రియమైనటువంటి కుమారుణ్ణి మోరియా పర్వతం మీదకు తీసుకెళ్లి బలిపీఠం మీద పడుకోబెట్టి చివరకు ఆ బిడ్డను చంపి దహన బలిగా దేవునికి అర్పించడానికి కూడా వెనుకాడలేదు. అంతటి విధేయుడు అబ్రహాము. అంటే దేవునికి తప్ప ఇంకా దేనికి కూడా అతడు లోబడేవాడు కాదు. రాజులను కూడా ఎదిరించిన ధైర్యశాలి. అనేక మంది రాజులతోనూ ఎదిరించి పోరాడి వారికి ఎదురుగా నిలబడి వారిని తరిమి కొట్టినటువంటి ధైర్యశాలి అబ్రహాము. అతన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే దేశంలో ఉండేటువంటి వారందరికంటే, రాజుల కంటే అధికమైనటువంటి ధనాన్ని, ఆస్తిని దేవుడు అబ్రహాముకు అనుగ్రహించాడు. తన ధనాన్ని బట్టి అతడు, తనకు కలిగినటువంటి ఆస్తిని, ఐశ్వర్యాన్ని బట్టి అతను అవిధేయుడిగా మారిపోలేదు. దేవుని పట్ల దేవుడు పిలిచినప్పుడు ఏ విధేయతను కలిగి ఉన్నాడో ఆఖరి దినముల వరకు కూడా అదే విధేయతను కనుపరిచాడు. అందుకే ఆయన సంతానమును దేవుడు ఆశీర్వదించాడు. ఆకాశపు నక్షత్రముల వలె విస్తరింప చేస్తానని దేవుడు వాగ్దానం చేసిన రీతిగా అబ్రహామును ఆశీర్వదించాడు. ఈ రోజున మనమందరము కూడా అబ్రహాము సంతానముగా పిలువబడుచు ఉన్నాము. అటువంటి విధేయుడిగా ఉన్నాడు కాబట్టి అబ్రహాము విశ్వాసులకు మాదిరిగా నిలబడి ఉన్నాడు. దేవునికి మంచి స్నేహితుడయ్యాడు. అటువంటి విధేయతను మనం కూడా నేర్చుకోవాలి. దేవుని కోసం ఎదురు చూసేవారు మొట్టమొదటిగా కలిగి ఉండాల్సినటువంటి లక్షణము విధేయత. అది నీలో ఉన్నట్లయితే తప్పక దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీలో ఉండే విధేయతను బట్టి దేవుడు నిన్ను ఆస్తికర్తనుగా చేస్తాడు. నీ విధేయతను బట్టి దేవుడు నిన్ను ధైర్యశాలిగా మారుస్తాడు. నీలో ఎన్నో గొప్ప లక్షణాలకు పునాది ఏంటనగా విధేయత. దేవుని మాటకి ఎప్పుడైతే నువ్వు లోబడతావో, విధేయతను చూపిస్తావో, అంతగా దేవుడు నిన్ను అత్యున్నతమైనటువంటి స్థానానికి నడిపిస్తాడు. ఇక రెండవదిగా మనం చూసుకున్నట్లయితే దేవుని కోసం ఎదురు చూసేవారు కలిగి ఉండాల్సినటువంటి అతి ప్రాముఖ్యమైనది నమ్మకం. నమ్మకస్తులుగా దేవునికి కనబడాలి. దేవుడు ఒక మనిషిని గురించి సాక్ష్యమిస్తూ ఉన్నాడు. ఆయన ఎవరనగా మోషే. మోషే గురించి దేవుడే సాక్షాత్తు చెప్తున్నాడు, నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడు. నేను అందరితోనూ కలల ద్వారాను, దర్శనాల ద్వారాను, వేరే వేరే విధముల ద్వారాను మాట్లాడతాను. కానీ నా సేవకుడైన మోషేతో నేను ముఖాముఖిగా మాట్లాడతాను. ఎందుకంటే అతడు నమ్మకమైన వాడు, అత్యంత సాత్వికుడు, దీన మనసు కలిగిన వాడు. దేవునికి అంత నమ్మకస్తుడు కాబట్టే తన ప్రజలను 400 సంవత్సరములు బానిసలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలను నడిపించుటకు ఒక గొప్ప నాయకుడిగా మోషేను ఎంచుకున్నాడు. మోషే జన్మ అద్భుతము, ఆయన పుట్టుక కూడా ఒక ఆశ్చర్యము. ఆశ్చర్య రీతిలో దేవుడు మోషేను పుట్టింపజేశాడు. ఆయన తప్పించి ఆయనకు ఒక మంచి తర్ఫీదునే దేవుడు ఇచ్చి తన ప్రజలను నడిపించుటకు నాయకుడిగా దేవుడు ఎన్నుకున్నాడు. మోషే గురించి తన సొంత అక్క మరియు తన సొంత కుటుంబీకులే ఆయనను గురించి దూషించినప్పుడు దేవుడే అత్యంత ఆగ్రహం కలిగి వారిని కూడా దేవుడు శిక్షించాడు. అంతటి నమ్మకస్తుడు మోషే. మోషే గురించి మాట్లాడటం మీరు భయపడలేదా అన్నాడు. ఒకవేళ సేవకుడు నీ తమ్ముడైనా నీ అన్నయ్యైనా కావచ్చు, కానీ అతను దేవుని సేవకుడని మనము గుర్తించాలి. ఎప్పుడైనా సరే సేవకుడిని దూషించినప్పుడు, కించపరిచినప్పుడు దేవుడు ఆ మాటల్ని వింటాడు. ఆ యొక్క మాటలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడనే విషయాన్ని నేటి క్రైస్తవులు, విశ్వాసులు గ్రహించాలి. ఈ రోజున సంఘంలో అనేక మంది నాయకులను, సంఘ కాపరిని విమర్శిస్తూ, నాయకుడు ఉండేటప్పుడు ఒక మాట, వారు లేనప్పుడు మరొక మాట చెప్తూ సంఘాన్ని విభజిస్తూ, సంఘంలో అనేక మందిని తప్పుదోవ పట్టిస్తూ సంఘాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారిని బట్టి దేవుడు ఎంతో దుఃఖిస్తూ ఉన్నాడు. వారికి తగిన ప్రతిఫలాన్ని దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. కాబట్టి మోషే వలె నీవు దేవుని ఇంటిలో నమ్మకస్తుడిగా ఉండాలి. దేవుని ఇళ్ళ సంఘము, దేవుని సంఘములో నీవు నమ్మకస్తుడిగా ఉన్నట్లయితే దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. దేవుడు నీ ద్వారా కూడా ఎన్నో అద్భుతాలు చేస్తాడు. మోషే ద్వారా లెక్కలేని అద్భుతాలు ప్రపంచంలో ఇప్పటికీ కూడా ఒక సముద్రము రెండు పాయలుగా విడగొట్టబడింది అంటే దానికి గొప్ప కారణము మోషే ద్వారా జరిగినటువంటి ఆ యొక్క అద్భుతమని నేటికి చరిత్ర మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఎర్ర సముద్రం అయినా రెండు పాయలుగా చూసి అంత గొప్ప శక్తి దేని ద్వారా వచ్చిందంటే దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి గొప్ప వరముగా చెప్పబడుతుంది. నీవు కూడా దేవునికి నమ్మకస్తుడిగా జీవించినట్లయితే దేవుడు నిన్ను నీ ద్వారా కూడా అనేకమైన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ ద్వారా దేవుడు జరిగిస్తాడు. ఇక దేవుని కొరకు ఎదురు చూసేవారు మరొక విషయాన్ని కలిగి ఉండాలి. అదేంటనగా యథార్థవంతులుగా ఉండాలి. ఈ రోజున మనుషుల్లో లేనిది ఏంటంటే యథార్థత. అందరూ కూడాను త్రోవ తప్పి తిరుగుచూ ఉన్నారు దేవుని వాక్యము చెబుతూనే ఉంది. మనుషుల్లో యథార్థత అనేది లేదు. కానీ దేవుడే ఒక మనిషిని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. యోబు అనేవాడు యథార్థవంతుడు. యోబు ఊజు దేశం అంతటిలో కూడా యథార్థవర్తనుడు ఒకడు ఉన్నాడు. ఆయన యోబు అని సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. ఆ సాక్ష్యాన్ని విని ఓర్వలేక సైతాను యోబు ఎన్నో పరీక్షలు, ఎన్నో ప్రయోగాలు చేసి ఓడిపోయింది. నీవు కూడా యథార్థవంతుడిగా ఉన్నట్లయితే, దేవుని కొరకు నువ్వు ఒక సాక్షిగా నిలబడినట్లయితే, సాతాను నిన్ను ఎన్ని పరీక్షల పాలు చేసినా సరే దేవుడు నిన్ను రెండింతల ఆశీర్వాదం చేత నిన్ను నింపుతాడు. యోబు ఎన్నో బాధలు, హింసలు, అవమానాలు, శారీరకమైనటువంటి సమస్యలు పొందుకున్నాను. కానీ అతనికి కలిగిన దానికంటే మరలా తిరిగి రెండింతలు ప్రతిఫలాన్ని పొందుకున్నాడు, రెండింతల ఆశీర్వాదాన్ని చూచాడు. అలాగే నీ జీవితంలో కూడా నీవు దేవుని పట్ల యథార్థవంతులుగా జీవించినట్లయితే నీకు కలిగిన నిందలు, అవమానాలన్నింటినీ దేవుడు తప్పించి నీకు రెండింతల ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాడు. ఆ విధంగా నీవు దేవుని కొరకు ఎదురు చూడాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.
అదేవిధంగా పవిత్రులుగా ఉంటారు. దేవుని కోసం ఎదురు చూసేవారు ఏ విధంగా ఉంటారు? పవిత్రులుగా ఉంటారు. దేవునికి అత్యంత ఇష్టమైనది పవిత్రత. పవిత్రులుగా ఉండేటువంటి ప్రజలను బట్టి ఆయన ఎంతో సంతోషిస్తూ ఉన్నాడు. పవిత్రురాలైనటువంటి కన్య మరియు గర్భాన్ని ఆయన కోరుకున్నాడు. నీవు పవిత్రురాలువైతే దేవుడు నిన్ను కోరుకుంటాడు. నీ ద్వారా ఆయన ఈ లోకానికి ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరిగిస్తాడు. మరియ చెప్పింది కనాను విందులో ఏది కొదవగా ఉందని మరియ వెళ్ళి తన కుమారుడని యేసుకు చెప్పినప్పుడు కుమారుడు అద్భుతాన్ని చేస్తాడు. ఆయన నోటి మాట ద్వారా నీరు ద్రాక్షరసంగా మారిపోయింది. కాబట్టి మన పవిత్రతను బట్టి దేవుడు మన జీవితాలలో కూడా ఎన్నో ఆశీర్వాద కార్యాలు జరిగిస్తాడు. నీలో ఉండే పవిత్రతను బట్టి నీ గృహంలో ఉండే అపవిత్రత తొలగించబడుతుంది. నీవు పవిత్రమైన చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ ప్రార్థనను అంగీకరిస్తాడు. దానికి ప్రతిఫలాన్ని దేవుడు తప్పక దయచేస్తాడు. సుంకరి చేసినటువంటి ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆయన చేతులెత్తి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తాడు. అయ్యా, నిన్న పాపని నన్ను క్షమించు అని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ యొక్క ప్రార్థనను అంగీకరించి ప్రతిఫలాన్ని దయచేశాడు. కానీ ఈ రోజున క్రైస్తవులు ఎలా ఉన్నారంటే వారి జీవితం అంతా అపవిత్రతే, కానీ బయటికి పవిత్రుడను పవిత్రులని ముసుగు వేసుకుని దేవుని సంఘంలో వారు గొప్ప గొప్ప నాయకులుగా రాజ్యం వెళుతూ ఉన్నారు. అటువంటి వారి యొక్క అంతరంగ స్థితిని దేవుడు ఎరిగి ఉన్నాడు. ఒకవేళ నువ్వు నీతిగా, యథార్థంగా పవిత్రుడుగా ఉన్నావు అంటే ఆ పవిత్రతను దేవుడు తప్పక గుర్తించి దానిని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పవిత్రతను బట్టి నీ కుటుంబాన్ని దేవుడు గొప్ప స్థితికి నడిపిస్తాడు. నీవు అపవిత్రమైన కార్యాలు జరిగిస్తే దేవుడిచ్చే ప్రతిఫలాన్ని నీవు పొందుకోలేవు. నీ అపవిత్రతను బట్టి దేవుడిచ్చే ఆ గొప్ప ఈవులను నీ దగ్గర నుంచి దూరం అయిపోతాయి. కాబట్టి దేవుని కోసం నువ్వు ఎదురు చూసి వాడవైతే పవిత్రతను కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇక తర్వాత విషయం, దేవుని కోసం ఎదురు చూసి వారు పౌరుషమును కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఏలియా మన వంటి స్వభావం కలిగిన వాడే, కానీ అతడు అత్యంత ఆసక్తితో ప్రార్థించినప్పుడు 3.5 సంవత్సరములు భూమి మీద వర్షింపలేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మనిషి ప్రార్థన చేస్తే ఆకాశము మూయబడింది. ఒక మనిషి ప్రార్థన చేస్తే ఇక ప్రకృతి అంతా కూడా తన యొక్క ధర్మాన్ని కూడా విడిచిపెట్టేసింది. దేవుని కొరకు పౌరుషం కలిగిన జీవించినటువంటి గొప్ప ప్రవక్త ఏలియా. ఆయన జీవించిన జీవితం అత్యంత క్లిష్టమైనది. ఆయన జీవించడానికి ఎటువంటి ఆస్కారం కూడా లేదు. బయలు ప్రవక్తలు బహుగా విజృంభిస్తున్న కాలంలో ఏలియా ఒక్కడే యెహోవా పక్షమున నిలబడ్డాడు. బయలు ప్రవక్తలు ఎంతో కొన్ని వందల మంది అక్కడ నిలబడ్డారు, కానీ ఏలియా ఒంటరిగా దేవుని పక్షాన నిలబడ్డాడు. నీ కుటుంబంలో, నీ సంఘంలో, లేకపోతే నీ యొక్క సమాజంలో నీవు ఒక్కడివిగా దేవుడిని నమ్ముకున్నావేమో, నువ్వు ఒక్కడివే నీ కుటుంబం నుంచి దేవుణ్ణి తెలుసుకున్నావేమో, నిన్ను బట్టి దేవుడు అద్భుత కార్యాలు జరిగించగలడు. ఆయన కుటుంబముల కంటే, సమాజము కంటే, నీ యొక్క కులము కంటే, నీ స్థితి కంటే, నీ యొక్క ఆస్తి ఐశ్వర్యం కంటే ఆయన ఎంతో గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నీ పరిస్థితులన్నిటిని కూడా మార్చగలిగిన వాడు ఆయనే. ఒక మనిషి ప్రార్థన చేస్తే 3.5 సంవత్సరములు వర్షం పడలేదు. మరి నువ్వు ప్రార్థన చేస్తే ఏమి అద్భుతం జరుగుతుంది ఈ రోజున? యథార్థవంతమైన చేతులెత్తి నువ్వు ప్రార్థన చేస్తే తప్పక అద్భుతాన్ని చూస్తావు. అందుకే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు కదా, నీవు విశ్వాసము చేత ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి సమస్య అయినా సరే వెంటనే తొలగిపోతుంది. ఉపవాసం ఉండి చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఉపవాసంతో నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రతి దాన్ని సఫలం చేస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. ఎటువంటి శోధన నుంచి నువ్వు బయటపడాలి అంటే ప్రార్థనకు అంత శక్తి ఉంది. పౌరుషము కలిగి ఈ లోకంలో ఉన్న వాటి వేటికి కూడా నువ్వు భయపడకుండా క్రీస్తు కొరకు నువ్వు జీవించినట్లయితే నిన్ను బట్టి దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఏలియా ఒక్కడే ప్రార్థన చేసినప్పుడు బయలు ప్రవక్తలందరూ కూడా పట్టబడ్డారు. వారి ద్వారా ఎటువంటి అద్భుతం జరగలేదు. కానీ పౌరుషం కలిగిన దేవుని సేవకుడు ప్రార్థన చేసినప్పుడు అద్భుతం జరిగింది. దేవుడు ఆ బలిని స్వీకరించాడు. బయలు ప్రవక్తలందరూ కూడా ఆ రోజున చంపబడ్డారు. ప్రియ విశ్వాసి, నిన్ను బట్టి కూడా దేవుడు, నువ్వు ఒకవేళ భయపడుతున్నావు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నా పక్షాన్ని ఎవరు లేరు అనుకుంటున్నావేమో, కానీ ఇశ్రాయేలు సైన్యమంతయు కూడా భయపడింది. గొల్యాతును చూసి భయపడింది. కానీ దావీదు ఒక్కడే ఇశ్రాయేలు దేవుని సేవకుని పేరిట వచ్చాడు. ఇశ్రాయేలు దేవుడు నా పక్షాన ఉన్నాడు అంటూ గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఆ రోజు విజయం లభించింది. అలాగే నీవు కూడా ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా దేవుని కొరకు నీవు పౌరుషం కలిగి జీవించినట్లయితే నీ ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఇంకా దేవుని కోసం ఎదురు చూసే వారు కలిగి ఉండాల్సింది ఏంటంటే, ఈ లోకంలో ఉండే సమస్తమును కూడా విడిచిపెట్టాలి, సమస్తమును కూడా పెంటగా ఎంచుకోవాలి. పౌలు చెప్తున్నాడు కదా, ఆయన నేను ఈ లోకమునంతటిని కూడా సమస్తమును పెంటగా ఎంచుకుంటున్నాను, క్రీస్తు నిమిత్తము ఇదంతా కూడా పెంటతో సమానము అని అంటూ ఉన్నాడు. అలాగే మోషే కూడా అదే విధంగా చేస్తాడు. నేను ఫరో కుమారుడి యొక్క కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకున్నట్టు కంటే, మోషే కూడా ఈ విధంగా చెప్తున్నాడు కదా, నేను ఫరో కుమార్తె యొక్క కుమారుణ్ణి అనిపించుకున్నట్టు కంటే దేవుని పేరట శ్రమ నుందుటే నాకు మేలు అని చెప్తున్నాడు. ఎంతో మంది భక్తులు వారి యొక్క స్థితిని బట్టి గర్వించకుండా దేవుని కొరకు నిలవబడ్డారు. మోషే అయితే తను ఎంతో జ్ఞాని, ఎన్నో విద్యలు అభ్యసించాడు. సమస్తమును విడిచిపెట్టి చివరకు తను ఏకాంతముగా ఒక్కడిగా మిగిలిపోయి తన యొక్క జీవితాన్ని కూడా క్రీస్తు కొరకు సమర్పించుకుని ఒంటరిగా మిగిలి అనేకమైన సంఘాలను స్థాపించాడు. ఎన్నో సంఘాలకు ఆయన నాయకుడిగా నిలవబడి దేవుని కొరకు అద్భుతమైన పరిచర్యను జరిగించాడు. ఎంతగా క్రీస్తును హింసించాడు, ఎంతగా దేవుని పిల్లలను హింస పాలు చేశాడో అనేక రెట్ల హింసలు తను భరించి క్రీస్తు కొరకు చివరకు హతసాక్షిగా మారిపోయాడు. ఆయన సమస్తమును పెంటగా ఎంచుకున్నాడు, క్రీస్తునే ఘనముగా ఎంచుకున్నాడు, గొప్ప పరిచర్యను సాగించాడు. నీ ద్వారా కూడా దేవుడు గొప్ప పరిచర్యను జరిగించాలని కోరుకుంటూ ఉన్నాడు. నీ జీవితాన్ని ఆయన కావాలని ఆశపడుతున్నాడు. ప్రియ యవనస్తుడా, నీ జీవితాన్ని ప్రభు కొరకు నువ్వు సమర్పించుకున్నట్లయితే, ఈ లోకములో ఉన్న ఆశలన్నింటినీ విడిచిపెట్టినట్లయితే దేవుడు నిన్ను తన పని కొరకు బహు బలముగా వాడుకోబోతూ ఉన్నాడు. అటువంటి స్థితి నీకు కావాలంటే ఈ లోకాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఈ లోకంలో ఉండే సమస్తమైనటువంటి వాటిని నువ్వు త్యజించాలి. క్రీస్తు కొరకు యథార్థముగా నువ్వు నిలబడినప్పుడు దేవుడు నిన్ను తన పని కొరకు వాడుకుంటాడు. ఇంకా ఆఖరిది, దేవుని కోసం ఎదురు చూసేవారు కలిగి ఉండాల్సింది ఏంటంటే ఆసక్తిని కలిగి ఉండాలి. ఈ రోజున మనలో తక్కువైపోయింది ఏంటి అంటే ఆసక్తి. రక్షించబడినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు ఎంతో ఆసక్తిగా ఉంటాం. ఏ ప్రార్థనకైనా వచ్చేస్తాం, ఎటువంటి కూటంకైనా నేనుంటాను అంటూ ముందుంటాం, పాటలు పాడటానికి ముందుంటాం, సాక్ష్యం చెప్పడానికి ముందుంటాం, కానుకలు ఇచ్చట్లో ముందుంటాం, ప్రార్థన చేయడంలో ముందుంటాం. రాను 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 ఏమైపోతుందంటే ఆసక్తి సన్నగిలిపోతుంది, విశ్వాసము మసకబారిపోతుంది. విశ్వాసము, భక్తి, ప్రార్థన, కూటాలు అన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. కారణం ఏంటనగా ఆసక్తి లోపించటం. అది దేవుడు నీ నుంచి కోరుకోవటం లేదు. ఎల్లప్పుడూ కూడా నీవు వెలిగించబడినటువంటి దీపం వలె ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఒక దీపమును వెలిగించి కొన్ని రోజుల పైన కొన్ని రోజుల కింద పెడతారా? పెట్టరు కదా. దీపం ఎల్లప్పుడూ ఒకే స్థానంలో ఉంటుంది. ఇల్లంతటికి వెలిగించుటకు అది ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలోనే ఉంచబడుతూ ఉంటుంది. అలాగే రక్షించబడిన నీవు కూడా ఎప్పుడు కూడా ఆ శక్తిని కలిగి ఉండాలి. దేవుని కొరకు పౌరుషం కలిగి జీవించాలి. ఎప్పుడు కూడా సిద్ధపడిన వారిగా నీవు కనబడాలి. దేవుని కొరకు ఎవరైతే సిద్ధపడతారో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు వారు ఎత్తబడతారు. దేవుడు ఈ ఉపమానం చెప్పారు కదా, 10 మంది బుద్ధి కలిగినటువంటి కన్యకల గురించి. వారు బుద్ధి కలిగి తమ దీపాలను వెలిగించుకుని ఉన్నారు. పెండ్లి కుమారుని రాక ఆలస్యమైనప్పటికీ కూడా వారి దీపాలను కాపాడుకుంటూనే ఉన్నారు. అత్యాసక్తిని కలిగి ఉన్నారు. కాబట్టి పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనతో పాటు విందులోనికి ఎత్తబడ్డారు. కొన్ని దీపాలు, బుద్ధి లేని కన్యకల దీపాలు ఆరిపోయాయి. వారికి ఆసక్తి సన్నగిల్లింది. ముందుండే వెలుగు లాస్ట్కి వచ్చేసరికి లేదు. వారు విడువబడిన స్థితిలో ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఆరిపోయే దీపం వలె, ఆసక్తిని కోల్పోయిన విశ్వాసం వలె జీవించినట్లయితే దేవుని రాకడ బహు సమీపముగా ఉంది. దేవుడు వస్తే నువ్వు ఏ స్థితిలో ఉంటావు? ఒకవేళ విడిచిపెట్టబడే స్థితిలో ఉంటే నీ విశ్వాసము, నీ భక్తి, నీ క్రియలు ఇవన్నీ కూడా వ్యర్థం. ఇప్పటిదాకా నువ్వు చేసినటువంటి ప్రతిదీ కూడా వ్యర్థం. నీవు ఇప్పటికైనా సరే మేల్కొని దేవుని పని పట్ల, దేవుని యొక్క కార్యాల పట్ల ఆసక్తిని కలిగి ప్రార్థనా జీవితంలో ముందుకు నువ్వు కొనసాగినట్లయితే, అత్యాసక్తితో నువ్వు ముందుకి నడుచుకుంటూ ముందుకు బయలుదేరినట్లయితే, అత్యాసక్తితో నువ్వు ముందుకి నడిచినట్లయితే దేవుని రాజ్యానికి నీవు వారసులవుతావు. దేవుని రాకడ సమీపించినప్పుడు ఎత్తబడే గుంపులను, గొర్రెల గుంపులోను నీవు ఉంటావు. ఆ స్థితిలో నీవు ఉండాలంటే ఆసక్తిని కలిగి దేవుని కొరకు ఎదురు చూచి వారిగా జీవించాలి. మనం అనేకమైన విషయాలు తెలుసుకున్నాం కదా, దేవుని కోసం ఎదురు చూసి వారు ఏ విధమైన లక్షణాలను కలిగి ఉంటారో. మరి భక్తులందరూ కూడా ఈ మంచి లక్షణాలు కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు వారిని గురించి గొప్పగా మనకి రాయించారు. మరి మనం కూడా ఈ లక్షణాలు కలిగి ఉన్నట్లయితే ఆయన దగ్గర ఒక గ్రంథం ఉంది. నీ నీతి క్రియలు, నీ కార్యాలు, నీవు కలిగినటువంటి ఆ ఆసక్తిని కూడా దేవుడు తన గ్రంథంలో తప్పక లిఖిస్తాడు. నిన్ను బట్టి కూడా దేవుడు సాక్ష్యం ఇచ్చే రోజు ఒక రోజున ఉంది. గ్రంథాలు విప్పబడతాయి. నీవు చేసిన, నీవు కలిగి ఉన్న ప్రతీది కూడా దేవుడు అనేక మంది ఎదుట విప్పబోతూ ఉన్నాడు. కాబట్టి దేవునికి లోబడి ఆయన కొరకు ఎదురు చూచేవాడిగా నీవు జీవించినట్లయితే, ఆయన కొరకు గొప్ప గొప్ప కార్యాలు నువ్వు చేయగలిగినట్లయితే, దేవుని కొరకు అత్యాసక్తిని కలిగి నువ్వు జీవించినట్లయితే ప్రభు నీ గురించి గొప్ప సాక్ష్యాన్ని సిద్ధపరిచి లిఖించి నీ కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన రాకడ కొరకు నువ్వు సిద్ధపడి ప్రభు రాకడ కొరకు నీవు ఎదురు చూడాలి. ఈ లోకంలో ఉన్నదాన్నంతటినీ పెంటగా ఎంచుకొని క్రీస్తు రాకడ కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే ఎత్తబడే గుంపులో ఉంటావు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని విని అనేక మందికి తెలియజేయండి. మీ యొక్క అభిప్రాయాలు, మీ సలహాలు, సూచనలు మాకు తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ స్నేహితులకు, మీ పరిచయస్తులకు ఈ వాక్యాన్ని షేర్ చేసి మా పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ప్రేమతో మనవి చేసి ఉన్నాము. మీ సహోదరి Beulah Binkam. Praise the Lord.